ఇంట్లో ఆక్వేరియం ఉండవచ్చునా అని అడుగుతున్నారండి.
ఎక్వేరియం అనేటువంటిది మత్స్య సంపదకు నిదర్శనం, మత్స్యావతార స్వరూపం. ఒక విధంగా ఆలోచన చేసినట్లయితే ఇంటిలో భగవత్ సంబంధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటివి ఏవి ఉంచినప్పటికీ అవి గృహానికి సర్వశ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని కలిగింపచేస్తాయి. అందుచేత ఎక్వేరియం అనేటువంటిది వాస్తుశాస్త్రరీత్యా ఇంటి ప్రాంగణంలోని హాలులో ఉన్నటువంటి వాయువ్య మూల మాత్రమే ఉంచినట్లయితే ఆ ఇంటికి విష్ణుతత్వ తత్వం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు వచ్చి తీరుతాయి. ఈ ఎక్వేరియం ఏర్పాటు చేసుకోవటం కుదరనటువంటి వాళ్ళు